RC Reddy IAS study సర్కిల్లో సివిల్స్ అడ్మిషన్లు జరుగుతున్నాయి. ఆసక్తి గలవారు వెంటనే సంప్రదించండి.
ఒక స్టూడెంటు తను ఈ సక్సెస్ కావాలి కావడానికి సంబంధించిన మెరిట్స్ తన దగ్గర ఉన్నాయా లేదా ఎలా అసెస్ చేసుకోవాలంటారు? ఫర్ ఎగ్జాంపుల్, నేను ఐఏఎస్ కావాలనుకుంటున్నాను, నన్ను నేను ఎలా అసెస్ చేసుకోవాలి, నేను నా దగ్గర ఆ క్వాలిటీస్ ఉన్నాయా లేదా అని.
అసెస్మెంట్ అంటే we can start with కొంచెం బుక్స్ రీడింగ్ స్టార్ట్ చేసి, because this is all about reading and end of the day it's accumulation of knowledge and application of it at the right time. So they can start with N C E R Ts. They assess చేసుకోవడానికి అయితే that is the best. Hindu ఎన్సీఆర్టీస్తో start చేసి వాళ్ళకి చదువుతుంది అర్థమవుతుందా లేదా, ఫస్ట్ డే వరకు అర్థం కాకపోవచ్చు, వన్ వీక్లో వరకు అర్థం కాకపోవచ్చు. ఫస్ట్లో నేను హిందూ ఎడిటోరియల్ చదివేటప్పుడు నాకు మొత్తం బాంకర్సే, అంతా గ్రీక్ అండ్ లాటిన్ లాగా ఉండేది. ఆడు ఏదేదో కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ బిల్ అని అదని ఇదని ఏదేదో మనకేమీ తెలియదు అప్పటికి, కొత్తగా వచ్చాం. కాకపోతే కొన్ని కొన్ని రోజుల తర్వాత ఈ జనరల్ స్టడీస్ బ్రషప్ చేసిన తర్వాత polity, then it started making sense, newspapers అయినా ఏదైనా. సో మీరు అడిగిన క్వశ్చన్కి టు అనలైజ్ ఎన్సీఈఆర్టీస్, హిందూస్ చదివి ఎంతవరకు వాళ్ళకి అర్థమవుతుంది, ఎంతవరకు వాళ్ళు రిటైన్ చేసుకోగలుగుతున్నారు చదివింది, ఎన్ని రోజులు రిటైన్ చేసుకోగలుగుతున్నారు, ఇవాళ చదివితే నెక్స్ట్ మంత్ గుర్తుందా, మళ్ళీ మళ్ళీ లేకపోతే మర్చిపోతున్నారా, అట్లా కొన్ని పారామీటర్స్ వాళ్ళు సెట్ చేసుకొని దాన్ని బట్టి వాళ్ళే వాళ్ళకే అర్థమైపోతుంది. With in three four months వాళ్ళు సెల్ఫ్ అనలైజ్ చేసుకోవాలి. వాళ్ళ కాన్ఫిడెన్స్ వస్తే నథింగ్ లైక్ it. ఒకవేళ రాకపోతే they need to change the ways they are doing it and they need to work, I would say, more smart along with hard work. Smart work is very important.
Smart work అంటే అండి?
ఇప్పుడు చూడండి, U P S C is like an ocean, సముద్రం. Anything under the sun can be asked in the exam. అందుకే యూపీఎస్సిలో సిలబస్ is prescribed అంటారు, it's not described. Prescription ఇస్తారు అంతే. అఫ్ కోర్స్ సిలబస్ మెన్షన్ చేసి ఉంటుంది, but the examiner need not contain to that particular syllabus. He can go anywhere and ask the questions. So smart work ఏంటంటే ఏది చదవకూడదో తెలియాలి ఫస్ట్. ఏది చదవాలో కంటే ఏది చదవకూడదో తెలియాలి. అప్పుడు ఏది చదవాలో తెలియడం ఈజీ అయిపోతుంది. అప్పుడు ఏది చదవాలో చదివి తొందరగా they can achieve their goal. ఇంకోటి, how to retain certain key points, notes ఎట్లా చేసుకోవాలి అంటే, ఒకటే ఒక ఒక టాపిక్ ఉందనుకోండి, ఒక టూ పేజెస్, అది ఒకడు పదిహేను నిమిషాల్లో చదివితే వాడు ఐదు గంటలు చదువుతాడు. డిఫరెన్సెస్ స్మార్ట్ వర్క్ అంతే. ఈ ఐదు గంటలు చదివినోడు ఎక్కువ హార్డ్ వర్క్ చేసిండు హండ్రెడ్ పర్సెంట్, బట్ అల్టిమేట్లీ పదిహేను నిమిషాల్లో చదివినోడు విన్ అవుతాడు. ఎందుకంటే వాడికి ఇంకా నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలు వేరే వేరే చదువుకోవడానికి టైం ఉంది, అంతే కదా. So that is smart work. You have to figure out మనకున్న తక్కువ టైంలో ఇంత ఎక్కువ సిలబస్ని ఎట్లా కవర్ చేసుకుంటాం, ఎట్లా రిటైన్ చేసుకుంటాం. నేను పదే పదే రిటెన్షన్ అని పదం వాడుతున్నా. రిటెన్షన్ ఎందుకంటే ఇంత సిలబస్లో ఇన్ని టాపిక్స్లో రిటైన్ చేసుకోలేకపోతే వేస్ట్. టైంకి ఎగ్జామ్లో గుర్తు రాలేదనుకోండి, మీరు ఏం చదివేం లాభం? సో రిటైన్ చేసుకోవాలంటే రివిజన్ చేయాలి. ఆ రివిజన్లో ఎట్లాంటి కీ పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి. సో ఇట్లా కొంచెం ఇది smart work is also very personal. ఒకళ్ళకి ఒకళ్ళకి మారుతుంటుంది, ఒకళ్ళకి ఓ స్ట్రెంత్ ఉంటుంది, ఓ వీక్నెస్ ఉంటుంది. అది ఐడెంటిఫై చేసుకొని దాన్ని బట్టి కస్టమైజ్ చేసుకొని వెళ్ళిపోవాలి.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.